Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
భారతీయ జనతా పార్టీ తిరుపతి జిల్లా మాజీ అధ్యక్షులు డాక్టర్ బి చంద్రప్ప మార్గమధ్యంలో కావలి భారతీయ జనతా పార్టీ కార్యాలయానికి విచ్చేసిన సందర్భంగా కావలిపట్టణ శాఖ ఆధ్వర్యంలో డాక్టర్ బి చంద్రప్ప దంపతులను శాలువాలతో సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ బి చంద్రప్ప పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి భవిష్యత్తులో మంచి నాయకులుగా ఎదగాలని ఆకాంక్షించారు. పార్టీ బలోపేతానికి కృషి చేయాలని, భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో అధికారం దిశగా పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా టెలికాం అడ్వైజర్ కమిటీ సభ్యులు, సీనియర్ నాయకులు కుట్టుపోయిన బ్రహ్మానందం, కంచర్ల మురళీకృష్ణ నాయుడు, పరసు వెంకటేశ్వర్లు, కావలి రైల్వే స్టేషన్ అభివృద్ధి కమిటీ సభ్యులు పాతపాటి వెంకటరమణారెడ్డి, కావలి ఒకటవ పట్టణ అధ్యక్షులు మందా కిరణ్ కుమార్, ఉపాధ్యక్షులు కోడూరు మురళీకృష్ణ, కార్యదర్శి శ్రీనిక్ కుమార్ జైన్, యువమోర్చా ప్రధాన కార్యదర్శి దేవండ్ల రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.